కర్నూలు జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘం అధ్యక్షుడిగా వై నాగేశ్వరరావు ఏకగ్రీవంగా మూడోసారి ఎన్నికయ్యారు. కర్నూలు నగరంలోని సి క్యాంప్ సెంటర్ నందు గల ప్రభుత్వ డ్రైవర్ల కేంద్ర సంఘం భవనంలో ఉమ్మడి జిల్లా జనరల్ బాడీ సమావేశం వై నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రమేష్ బాబు, ప్రభుత్వ డ్రైవర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఖాదర్ బాషా, నంద్యాల అధ్యక్షుడు ఏపీ ఎన్జీఓ జిల్లా సెక్రటరీ జవహర్లాల్ నెహ్రూ పాల్గొన్నారు జవహర్ లాల్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రభుత్వ డ్రైవర్లు అంతా కలిసి ఏకగ్రీవంగా వై నాగేశ్వరరావును మూడవసారి కర్నూలు జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అనంతరం రమేష్ బాబు మాట్లాడుతూ నాగేశ్వరరావు చాలా చిత్తశుద్ధితో అధ్యక్ష పదవిని గతంలో చేయడం మనమందరం చూశామన్నారు. నాగేశ్వరరావుకు మళ్లీ అధ్యక్ష పదవి రావడం చాలా సంతోషకరమన్నారు. ఆయన సారథ్యంలో జిల్లాలో ప్రభుత్వ డ్రైవర్ల సంఘంలో ఉన్న సమస్యలను తీర్చగల నాయకుడు అన్నారు. ఈ సందర్భంగా వై నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇక్కడికి వచ్చి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. నాకు ఈ అధ్యక్ష పదవి అప్పచెప్పినందుకు మరింత కష్టపడి పనిచేస్తానని అన్నారు. ముఖ్యంగా మాజీ ఎంపీ టీజీ వెంకటేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కు రుణపడి ఉంటామని అన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం డ్రైవర్ల సంఘం భవనాన్ని వారు నిర్మించడం జరిగిందన్నారు. అందువలన ఈ భవనంలో పేదవాళ్ల వివాహాలు కూడా జరుగుతాయన్నారు. మేము కూడా భవనంను పెళ్లిలకు అడిగిన వెంటనే ఇస్తామన్నారు. ముఖ్యంగా జిల్లాలో ఉండే ప్రభుత్వ డ్రైవర్ల సంఘం యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ప్రభుత్వం వెహికల్స్ ని కొనాలన్నారు. మరియు ఖాళీగా ఉన్న ప్రభుత్వ డ్రైవర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలన్నారు. ప్రభుత్వ డ్రైవర్ల సంఘం సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా తీరుస్తానన్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు మక్బుల్, లక్ష్మణ, గౌస్ బాషా, అంజన్ బాషా, దాదా బాషా, రమేష్, ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల అందరూ పాల్గొని ఈ సమావేశంలో విజయవంతం చేశారు.
ఈరోజు ప్రభుత్వ వాహన డ్రైవర్ల సంఘం కర్నూలు జిల్లా ఉమ్మడి జిల్లాలో జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వై నాగేశ్వరరావు అని నేను జిల్లా అధ్యక్షుడిగా మూడవసారి ఎన్నుకోవడం జరిగింది.
జిల్లా అన్ని శాఖల డ్రైవర్లకు అందరికీ, ఉమ్మడి జిల్లాల అన్ని శాఖల డ్రైవర్లకు అందరికీ పేరు పేరున నాపై నమ్మకం ఉంచి మూడోసారి నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాపై బాధ్యత పెట్టినందుకు నేను సభ్యుల సంక్షేమం కోసం పనిచేస్తానని, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడానికి ముందరుంటా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. నిజంగా ఈరోజు మనము ఇంత హుందాగా మనము భవనంలో జరుపుకుంటున్నామంటే నిజంగా చెప్పాలంటే పెద్ద ఆయన గౌరవ టీజీ వెంకటేష్ సార్ గారి పుణ్యమైన ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. చూడండి, మన సంఘ భవనం ఎంత పెద్ద హాలు మనకి కట్టించాడు పెద్ద ఆయన. ఈరోజు ఎంతోమంది బీదలు పెండ్లిళ్ళు చేసుకుంటున్నారు, ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళ సంఘాలలో కూడా సమావేశాలు జరుపుకుంటున్నారంటే ఈరోజు నిజంగా మనము ఎప్పుడు జీవితాంతం మనము పెద్ద ఆయనకి రుణపడి ఉండాలని చెప్పేసి మా డ్రైవర్ సోదరులకి వాళ్ళ ఫ్యామిలీలకి అందరికీ సందర్భం తెలుపుకుంటున్నాను. మనం ఎప్పుడు ఆ ఫ్యామిలీ వెంటనే ఉండాలి. మనము మనకు చేసిన సాయము శ్వాస ఉన్నంత వరకు మనము అండదండలుగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భం తెలుపుకుంటున్నా. నాపై పెట్టి నమ్మకం పెట్టి మూడోసారి ఎన్నుకున్నందుకు.